బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడనుంది. ఇది క్రమంగా అల్పపీడనంగా మారడానికి అనుకూల వాతావరణం నెలకొనింది. అల్పపీడనంగా మారిన తర్వాత 72 గంటల్లో ఏపీ వైపు కదులుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక బంగాళాఖాతం పశ్చిమ మధ్య వాయువ్య దిశలో దక్షిణ ఒడిశా తీరం నుండి ఈ అల్పపీడనం ఏర్పడవచ్చు. దీని ప్రభావంతో ఈ నెల 28వ తేదీ నుంచి 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడడానికి అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా తీర ప్రాంతాల్లో జిల్లాలో భారీ వర్షపాతం నమోదు కానుంది. srikakulam, విజయనగరం, పార్వతీపురం మన్యం, Visakapatnam, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అల్పపీడన ప్రభావంతో ఈ రాత్రికే srikakulam, Visakapatnam జిల్లాలో చెదురుముదురు వర్షాలు పడొచ్చని వాతావరణ కేంద్రం అభిప్రాయపడుతుంది. క్రమంగా అవి ఉధృత రూపాన్ని ధరిస్తాయని ఈ నెల 28వ తేదీ నుంచి చెప్పుకోదగ్గ స్థాయిలో వర్షపాతం నమోదవుతోందని పేర్కొనింది. కొద్ది రోజులుగా నైరుతి రుతుపవనాలు మందగించిన విషయం తెలిసిందే. అయితే చురుకుగా కదులుతాయని, రాష్ట్రమంతటా విస్తరిస్తాయని మొదట్లో అంచనా వేశారు. కానీ అది సాధ్యపడలేదు. సముద్ర ఉపరితలం మీదుగా వ్యతిరేక దిశలో వీస్తున్న బలమైన గాలుల వల్ల అవి కదట్లేదని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. నైరుతి రుతుపవనాల వల్ల సంభవించిన లోటు వర్షాన్ని అల్పపీడనం భర్తీ చేయొచ్చని అంచనా వేస్తున్నారు.